Welcome to T V triple nine news. ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు మెరుగైన సేవలను అందించేందుకు కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. బోయిన్పల్లిలో జరిగిన కార్యక్రమానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారని అన్నారు. కంటోన్మెంట్లోని ఒకటో వార్డులో ఏర్పాటు చేసిన కంటోన్మెంట్ వాణిలో ప్రజల నుండి వచ్చిన దరఖాస్తులను స్వీకరించిన వివిధ శాఖలకు చెందిన అధికారులు వీలైనంత త్వరగా పరిష్కారం చూసే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కంటోన్మెంట్ శాసనసభ్యుడు Shri Ganesh, C E O Madhukar Naik, revenue, police, water works, engineering, sanitation, ఆరోగ్య శాఖ అధికారులకు ప్రజలు దరఖాస్తులు అందించారు.
టూ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి అప్లై చేసిన, ఇప్పటిదాకా రాలేదు సార్ నాకు. హ్యాండిక్యాప్ నేను. ఆ, ఇప్పుడు శ్రీ గణేష్ సార్ నుంచి కొంచెం అది నాకు ఆ, మాట్లాడితే ఆ, చెప్పినారు, ఆ, అంతా ఎంక్వైరీ చేసి మీకు చేస్తా అని. సార్ చాలా మంచివాళ్ళు. శ్రీనివాస్ సార్, ఆ, ఇది ఆ, శ్రీ గణేష్ సార్ హెల్ప్ చేస్తున్నారు. మా మా ఆ, ఇచ్చిన సార్, దరఖాస్తు ఇచ్చిన.
దేనికోసం ఇచ్చిన దరఖాస్తు?
డబుల్ బెడ్రూమ్ కోసం కోసం ఇచ్చిన. ఇప్పుడు ఎంక్వైరీ అంటే అవుతుంది సార్, కానీ నాకు ఈ తిరుగుదాం ఎక్కువ అవుతుంది సార్. అది కొంచెం నాకు హెల్ప్ కావాలి, ఇంకా ఏం లేదు. నాకు చాలా నా నా ఆయన కూడా లేదు. నాకు ఒక కొడుకు ఉన్నాడు సార్. నాకు ఇల్లు లేదు సార్.
సో ఈ రోజు బేసిక్లీ ఈ కంటోన్మెంట్ వాణి ఏదైతే మన ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ గారి యొక్క కాన్సెప్ట్ తోటి ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశారో, దాంట్లో ముఖ్యంగా కంటోన్మెంట్ బోర్డ్ కి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మెయిన్లీ డ్రింకింగ్ వాటర్, శానిటేషన్, అంటే బేసిక్లీ డ్రైన్ లో water flowing or something like that, or road repairs or street lights and water connection problems. So ఈ బేసిక్ ఇష్యూస్ ఇవి. సో మెయిన్లీ ఇవి. అండ్ మోస్ట్ ఆఫ్ ఈ ప్రాబ్లమ్స్ ఇమ్మీడియట్ గా సార్ట్ అవుట్ అయ్యే ప్రాబ్లమ్సే. సో మాకు పెద్ద ఇది అవ్వకపోవచ్చు time wise. And other issues like roads, కొత్త డ్రైన్స్ పెట్టాలి, అలాంటివి కూడా వచ్చాయి. కమ్యూనిటీ హాల్స్ కొన్ని ప్లేసెస్ వచ్చాయి. సో ఇవన్నీ రిక్వెస్ట్లు మేము నోట్ చేసుకున్నాము. సో కన్సర్న్ ఎవరైతే అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తాం దట్ ఇవన్నీ ఏవైతే మనకి ఈరోజు ఇష్యూస్ are grievances representations వచ్చాయో వాటి మీద ఇమీడియట్ గా సాల్వ్ చేసేటట్టు ట్రై చేస్తాం.
సార్, ప్రజావాణిలో చాలా వరకు అన్ని పెండింగ్ లో ఉన్నాయి. మన కంటోన్మెంట్ వాటిలో అలాంటి పెండింగ్ లేకుండా తక్షణమే సాల్వ్ అయ్యే ఒక మళ్ళీ
సో ప్రజావాణి సమస్యలు నాకు తెలియదు. అంటే అక్కడ mostly revenue and other bigger issues ఉంటాయి, ఆ, ఇళ్ళకి అలాట్మెంట్ గురించి or ration cards and all. But municipal బాడీలో సమస్యలు పెద్ద ప్రాబ్లం ఉండవు, ఎందుకంటే అవి day to day recurring problems, drain blockage కానీ, water issues or borewells repair అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ జనరలీ రెక్టిఫై అయిపోతాయి. కొన్ని కొన్నిసార్లు మా దగ్గర వరకు రాకపోవడం వల్ల some reasons, but basic municipal issues మాత్రం సార్ట్ అవుట్ అయిపోతాయి.
అందరికీ నమస్కారం. ఈ రోజు కంటోన్మెంట్ వాణి కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారి మధుకర్ నాయక్ గారికి నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదే మాదిరిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఆల్ స్టేట్ అఫీషియల్స్ కి మరియు కంటోన్మెంట్ బోర్డు అఫీషియల్స్ కి అందరికీ అభినందనలు మరియు ధన్యవాదాలు. ఎందుకంటే ఎప్పుడు హిస్టరీలో ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రాం జరగలే. ఇలాంటి ప్రోగ్రాం చేయాలని నేను ఆలోచించినా కూడా వాళ్ళు సహకరించకుంటే అయ్యేది కాదు. వారు సహకరించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఎంతో మంది ఇక్కడ కంటోన్మెంట్ వ్యాప్తంగా వాళ్ళ సమస్యల మీద వారికి ఏమేమి సమస్యలు ఉందో అందరూ వచ్చి ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడం అయింది. అవన్నీ రికార్డ్ చేసుకోవడం అవుతుంది. చాలా మంది రిజిస్ట్రేషన్ కౌంటర్స్ కూడా చూశారు. రిజిస్ట్రేషన్ నుంచి ప్రతి ఒక్కరు మాకు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, కంటోన్మెంట్ బోర్డుకి పోటీ చేయాలనుకున్న ఆస్పిరెంట్స్ కావచ్చు, జిహెచ్ఎంసీకి ఆస్పిరెంట్స్ ఉన్నారో, వారందరూ కూడా పాల్గొని వారు కూడా దీనికి ఇన్ఛార్జ్గా తీసుకొని, వారు ఏ వార్డుకి వాళ్ళు ఇన్ఛార్జ్గా తీసుకొని సమస్యలు పరిష్కరించడానికి వారు కూడా వాళ్ళ బస్తీ నాయకులతోటి కోఆర్డినేషన్ చేసుకొని సమస్యలు పరిష్కరిస్తారు. ఈ రికార్డ్ అయిన దాంట్లో మీకు కూడా తెలుసు, మన కంటోన్మెంట్ బోర్డుల ఏదైతే ఇష్యూస్ ఉన్నాయి, ఏదైతే డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలంటే అజెండాలో పెట్టాల్సి వస్తుంది. ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో, దాంట్లో అత్యధిక శాతం ఎంతైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్లు ద్వారా కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో అజెండాలు అవన్నీ పెట్టేసి పాస్ అయ్యి రిజల్యూషన్ అయిపోయిన తర్వాత ఇంప్లిమెంట్ అయ్యడానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం అది. జనరల్గా ఏంటంటే ఒక ప్రోగ్రామ్ అనేది లేకుంటే నిరంతరంగా సమస్యలు ఉంటాయి, నిమ నిమ నిరంతరం అందరు చెప్తుంటారు, వెళ్ళిపోతుంటారు, ఇవి జరుగుతుంటాయి. అట్లా కాకుండా కంప్లీట్గా ప్రజలకు మెరుగైన సేవ అందించాలి, ప్రజల సమస్య పరిష్కరించాలి. ప్రజలు సమస్యలు చెప్పాలన్నా కూడా ఎక్కడ పోవాలని అర్థం కాదు, ఏ ఆఫీసర్ను కలవాలని అర్థం కాని పరిస్థితి ఉంటది. కాబట్టి అందరు ఆఫీసర్స్ ఇక్కడికి వచ్చినందుకు కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడ వచ్చిన వాళ్ళకి మా వాళ్ళందరూ గైడ్ చేసుకుంటూ ఏ ఆఫీసర్స్ కి స్టేట్ అయితే స్టేట్ ఇష్యూ, బోర్డు అయితే బోర్డు ఇష్యూ, దాంట్లో ఎవరు సంబంధిత అధికారులను కల్పించి ప్రతిదీ రికార్డు చేసుకొని మ్యాక్సిమం ఏది ఏమైనా కానీ ఈ కంటోన్మెంట్ వాణిలో వచ్చిన వారిది అయితే వందకు వంద శాతం సమస్యలు పరిష్కారం అవుతుంది. ఇది ఈ రోజు సెప్టెంబర్ పది నాడు బోయిన్పల్లి వార్డు వన్లో పెట్టాము, అక్టోబర్ పది నాడు వార్డు టూలో పెడతాం, దా నవంబర్ పది నాడు బొలారంలో వార్డు ఎయిట్లో పెడతాం. అట్లా కంటిన్యూషన్ గా వాళ్ళ వారికి దగ్గర ఉన్న సమస్యలు వార్డులు కావచ్చు, కంటోన్మెంట్ వ్యాప్తంగా అందరు రావచ్చు, అందరు సమస్యలు చెప్పుకోవచ్చు. సమస్యలు ఇక్కడ చెప్పుకున్న వాళ్ళంతా నైన్టీ నైన్ పర్సెంట్ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఈ యొక్క సమస్యలు కా పరిష్కరించాలన్నా కూడా నిధులు కూడా అవసరము. మన అదృష్టం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మన కంటోన్మెంట్ మీద ప్రత్యేక దృష్టి సారించి వారు నిధులు కేటాయిస్తారు కాబట్టి ఇంకా స్పెషల్ బడ్జెట్ కూడా తీసుకొచ్చి సమస్యలు పరిష్కరించగలుగుతాం. కాబట్టి ఆ ఒక నమ్మకం భరోసాతోటి ఈ కార్యక్రమం మేము ఏర్పాటు చేశాం. ఈ ప్రోగ్రాం పెడతాప్పుడు కూడా చాలా మంది అడిగిరు, అనేక మంది సమస్యలు తీసుకొస్తారు కదా, నిధులు సరిపోవు కదా, పాస్ కాదు కదా అని ఇబ్బందులు చెప్తారు. ఏదేమైనా కానీ నన్ను నమ్మి నన్ను ఆశ- ఓటేసి ఆశీర్వదించారు కాబట్టి ఈ కంటోన్మెంట్ ప్రజలకు మంచి సేవ అందించాలని సేవకుడుగా ఒక చిన్న ప్రయత్నం.